హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి ముప్పై తొమ్మిది సూటి గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం మనకి సూటి గొర్రెలు ముప్పై తొమ్మిది సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి నేనే దగ్గరికి వెళ్ళి లైవ్లో వీడియో తీశాను బ్రదర్. ఇవి నేనే దగ్గరుండి లైవ్లో వీడియో తీశాను. ముప్పై తొమ్మిది సూడు గొర్రెలు వచ్చేసి మనకి దగ్గరలో ఒక ఇరవై ఇరవై ఐదు గొర్రెలు అనేది ఒక నెలలో అనేది ఈనుతాయి, మిగతాయి రెండో నెలలో అనేది ఈనుతాయి. మొత్తం సూడు గొర్రెలు అయితే ఉన్నాయి బ్రదర్, మొత్తం ముప్పై తొమ్మిది. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా మీకు ఇలా సెలెక్ట్ పరంగా ఇరవై ముప్పై అంటే అది వేరే రేట్ ఉంటుంది. కాబట్టి కట్ట మీద అయితే మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్పారు. గొర్రెలన్నీ నేను చూశాను, పళ్ళు కూడా చెక్ చేశాను. మనకి పళ్ళు లేని గొర్రెలు ఏదైనా ఉంటే తీసేయమని కూడా చెప్పున్నాడు. నేను కూడా ఒక నాలుగైదు గొర్రెలు నాకు డౌట్ ఉన్న గొర్రెల్ని చెక్ చేశాను. ఆ గొర్రెలకు కూడా బాగానే ఉన్నాయి పళ్ళన్నీ. ప్రతి ఒక్క గొర్రె సూడుతూనే ఉన్నాయి బ్రదర్. ఒక రెండు ఫిమేల్ కొదాలు అనేది మాత్రం కట్టలేదని నాకు తెలుసు. ఆ రెండు కొదాలు మాత్రం కట్టలేదు. ఆ రెండు కొదాలు లేకుండా బేరం అయితే నేను అడిగాను, చెప్పలేదా అన్ని కట్ట కట్ట అమ్మాలి అన్నారు. కాబట్టి ఇక్కడ రెండు కొదాలు తప్ప మిగతాయి మొత్తం కట్టేసి సూడుతో అయితే ఉన్నాయి. మనకి ముప్పై ఏడు జీవాలు సూడుతో ఉన్నాయి. రెండు కొదాలు మాత్రం మనకి కట్టలేదు, ఇంకా సూటి మీద లేవు ఇవి. ఈ జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఏడు వేలుగా చెప్పాడు అతను, సారీ ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్పాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నంబర్ కానీ అన్న నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కైనా కాల్ చేయండి, లేదు నా నెంబర్కైనా కాల్ చేయండి. మీరు కాల్ చేస్తారంటే ఇవే కాకుండా వేరే కట్టలు కూడా సూడు గొర్రెలు అనేది కూడా ఉన్నాయి. పిల్ల తల్లులు కావాలన్నా, లేదంటే సూటు గొర్రెలు, లేదంటే రెండు గొర్రెలకు ఒక పిల్ల అనేది అట్లా కావాలన్నా సరే కట్టలు అనేది పల్లెల్లో రైతు వారీగా అమ్మకానికైతే ఉన్నాయి. ఆ కట్టలకు డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఈ అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల. మా విలేజ్కి చుట్టుపక్కల ఒక యాభై కిలోమీటర్ల లోపల అనేది ఈ కట్టలు అనేది ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట వచ్చి మనకి మా విలేజ్ నుంచి కరెక్ట్గా యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ కట్ట అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి, అడ్రస్ పూర్తి డీటెయిల్స్ నేను చెప్తాను. ఇవి కాకుండా వేరే పిల్ల తల్లులు కావాలన్నా కూడా చెప్తే మీకు మన రైతు వారీగా దొరుకుతాయి. ఇవే కాకుండా పొట్టేళ్ళైనా మేకపోతులైనా మేకలైనా కానీ పల్లెల్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అంతేగాని ఇక్కడ రెండు కావాలి మూడు కావాలి అనే వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దు బ్రదర్. ఎందుకంటే రెండు మూడు అనేది ఇక్కడ రైతులు ఎవరు కట్ట కట్ట బేరం అనేది ఉంటుంది, లేదంటే సెలెక్ట్ పరంగా అనేది ఉంటుంది. అంతేగాని పది ఐదు అనేది రావు. అలా కావాలనుకున్న వాళ్ళు గూడూరు మార్కెట్కి వచ్చారంటే గూడూరు మార్కెట్లో తీసుకోవచ్చు. ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి లైవ్లో చూస్తేనే బాగుంటుంది అన్న. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. వాటికి పళ్ళు ఉన్నాయా కళ్ళు లేవని చెక్ చేసుకుని నచ్చితేనే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.